ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే ఒకటవ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Tularasi Tula రాశి వారికి పంచమ కోణాధిపతి శని భగవానుడు పంచమంలో స్వక్షేత్ర సంచారము, రాహువు షష్ఠ స్థానంలో సంచారం సాగిస్తున్నారు. ఇక గురు భగవానుడు సంవత్సర ఆరంభంలో సప్తమంలో శుభ సంచారము, తదుపరి మే ఒకటి నుండి అష్టమ స్థాన సంచారం సాగిస్తున్నారు. ఇక కేతు ద్వాదశంలో సంచరిస్తున్నాడు. తులారాశిలో చిత్త రెండు పాదాల వారు, స్వాతి నాలుగు పాదాల వారు, విశాఖ మూడు పాదాల వారు ఉంటారు. ఇక ఈ ఉగాది రాశి ఫలాలు అనగానే మనము ఆదాయము, వ్యయము గురించి ఆలోచిస్తాం. ఈ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయము ఎనిమిదిగా ఉన్నది. రాజపూజ్యం ఒకటి, అవమానము ఐదుగా ఉన్నది. ఖర్చు అధికంగానే ఉన్నది. మరి ఆదాయం లేకుండా ఖర్చు ఎలా అంటే నిల్వధనం నుండి ఖర్చు అవుతుంది. అది లేని వారు అప్పు చేయాల్సి వస్తుంది. ఇక అవమానం కూడా అధికంగా ఉంది కాబట్టి మీరు వ్యవహారంలో మాట తీరులో ఆచితూచి లౌక్యంగా మృదువుగా చిరునవ్వుతో మాట్లాడండి. అవమాన భారం నుండి తప్పించుకుంటారు. ఇక మిగతా విషయాలు చూద్దాం.
ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ప్రధానంగా ఈ సంవత్సరం ఆరోగ్యం బాగుంటుంది. అయితే నేత్ర సంబంధమైన సమస్యలు కలగవచ్చు. ఇక ఆర్థిక పరంగా ధనాదాయం బాగుంటుంది. ఇంతకుముందే కదా ఆదాయం తక్కువగా ఉంది అన్నారు అనుకుంటే మీరు గృహ సంబంధమైన పనులు చేయడము, నూతన గృహాలు నిర్మించడము, ఇండ్ల స్థలాలు కొనడం వంటివి చేస్తారు. ఆ పరంగా ఖర్చు అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము విశేషించి యోగదాయకమైన ఫలితాలుంటాయి. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. గతంలో ఇబ్బంది పెట్టిన పనులను కూడా ఇప్పుడు చక్కగా సాధించగలుగుతారు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా కూడా ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇక మీకు రావాల్సినటువంటి అప్పులు వసూలవుతాయి. మీరు ఇవ్వవలసిన చోట కూడా అప్పులు తీర్చగలుగుతారు. మీ కోరికలు తీరుతాయి. మంచి శక్తి సామర్థ్యములతో పైకి రాగలుగుతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య కూడా చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహాలు కాని వారికి ఈ సంవత్సరము వివాహం జరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. ప్రతి చిన్న విషయాన్ని మీకు అనుకూలంగా మలుచుకుంటారు. ఇంతకు ముందున్న అపనిందల నుంచి బయటపడతారు. మీలో నిజాయితీ ప్రవర్తన మిమ్మల్ని కష్టం నుండి బయటపడవేస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. అయితే అష్టమ గురువు వల్ల గృహ సంబంధమైన ఒత్తిడి కూడా ఉంటుంది. చోర భయం ఉన్నందున తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ సంవత్సరము ఉద్యోగులకు అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. కోర్టు కేసులు ఉన్నవారికి కూడా అనుకూలంగా తీర్పు వస్తుంది. అధికారులు మీ శక్తి సామర్థ్యాలను గుర్తిస్తారు. ఉద్యోగపరంగా విదేశీ ప్రయాణాలు ఉంటాయి. నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరము ఉద్యోగాలు లభించే అవకాశాలున్నాయి. ఎక్కువ వేతనం కోసము ఉద్యోగ మార్పులు ఉంటాయి. రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. ప్రజల్లో మంచి ఆదరణ, పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. పార్టీలో కూడా మంచి పేరు పలుకుబడి ఉంటుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా దిగుబడి బాగుంటుంది. ఆదాయం కూడా బాగుంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. మీరు కోరుకున్న విధంగా లాభాలను సంపాదించగలుగుతారు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారస్తులు కూడా భాగస్వామితో సఖ్యత, అనుకూలత ఉండటం వల్ల వ్యాపారాలు అభివృద్ధి పథంలో దూసుకుపోతాయి. కళాకారులకు మిశ్రమంగా ఉంటుంది. నూతన అవకాశాలు మెరుగుపడతాయి. ప్రజాదరణ లభిస్తుంది. అవార్డులు పొందగలుగుతారు. ఇక విద్యార్థులకు గురుబలం అంతగా లేదు కాబట్టి జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలున్నాయి. మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేసినట్లయితే కనుక రాణించగలుగుతారు. చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. ఇక స్త్రీలకు ఈ సంవత్సరం గ్రహబలం బాగున్నది. శని రాహుల బలం ఉండటం వల్ల మీ మాటకు ఎదురనేదే ఉండదు. ఎంతటి వారైనా మీ మాటకు ఎదురు చెప్పరు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ సలహాలు సూచనలు అనుసరించి పనులు చేస్తారు. మీకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మీ పేరుతో ఆస్తులు కొనడం కూడా ఉంటుంది. గృహంలో సంతోషాలు, సంతానం వల్ల ఆనందం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలకు బదిలీలుంటాయి. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. గతంలో విడిగా ఉన్నవారు కూడా తిరిగి కలిసి సంతోషమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసము, ధైర్యము, తెలివితేటలతో ముందుకు సాగిపోతారు. ఇక ఈ రాశివారు మాస శివరాత్రుల్లో రుద్రాభిషేకం చేయించండి, గణపతిని ఆరాధించండి. గురువారం నాడు నానబెట్టిన శనగలు గోమాతకు ఆహారంగా ఇవ్వండి. గురువులకు, తల్లిదండ్రులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇతరులకు మీరు చేసే సహాయం వల్ల మీకు పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఇవి క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.